కార్తీక మాసంలో తులసీ పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ తులసీదేవి ఎవరు? ఆమె ఎలా జన్మించింది తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ధర్మధ్వజుడు అనే రాజు ఉండేవాడు. అతనికి భక్తి, ధర్మం అంటే ఎంతో ఇష్టం. అతని భార్య మాలవతి దేవి గొప్ప పతివ్రత. ఆమెకు పుణ్యవంతురాలైన కుమార్తె పుట్టింది. అదే తులసీదేవి. నేను మహావిష్ణువుని పూజించాలి, ఆయన పాదాల దగ్గరే ఉండాలి అనే తపస్సుతో పెరిగింది. తులసీదేవి హిమాలయాల్లో కఠినమైన తపస్సు చేసింది. ఏ వర్షం, ఏ గాలి, ఏ చలిని కూడా భయపడకుండా కేవలం ఓం నారాయణాయ నమః అని జపించింది. ఆమె భక్తిని చూసి మహావిష్ణువు ప్రసన్నుడయ్యాడు. కాని ఆ సమయానికి ఒక అసురుడు శంఖచూడుడు కూడా తపస్సు చేస్తూ విష్ణు కృప పొందాడు. తులసీదేవి మరియు శంఖచూడుడు గత జన్మలో విష్ణులక్ష్మి దివ్య భాగాలు అని చెబుతారు. దేవతల వరప్రభావం వల్ల తులసీ శంఖచూడుని భార్య అయింది. కాని తులసీ హృదయం ఎల్లప్పుడూ మహావిష్ణువులోనే ఉండేది. తరువాత దేవతలు శంఖచూడుని సంహారం కోసం మహావిష్ణువును ప్రార్థించారు. విష్ణువు తన రూపాన్ని శంఖచూడునిగా మార్చి తులసీ దగ్గరకు వచ్చాడు. తులసీదేవి ఆ మాయలో నిజమైన శంఖచూడుడిగా భావించి అతనికి భక్తితో నమస్కరించింది. ఆ క్షణంలోనే ఆమె పతివ్రత్యం భంగమైంది. దాంతో శంఖచూడుడు యుద్ధంలో ఓడిపోయాడు. ఆ విషయం గ్రహించిన తులసీదేవి బాధతో, ఓ విష్ణు, నా భక్తిని ఇలా పరీక్షించావు. నా హృదయం నీదే కాని నా దేహం ధూళి కావాలి అని శాపం ఇచ్చింది. విష్ణుడు ఆమెను ఆశీర్వదిస్తూ, తులసి, నీవు నన్ను శపించినా నీ పేరు ఎప్పటికీ పవిత్రం అవుతుంది. నా పూజలో నీ ఆకులు లేకుండా నేను పూజ స్వీకరించను అని అన్నాడు. అలా తులసీదేవి పవిత్రమైన తులసీ చెట్టు రూపంలో ఈ భూమిపై ప్రత్యక్షమైంది. అప్పటి నుండి ప్రతి విష్ణు పూజ, ప్రతి తులసీ దీపారాధన తులసీ పత్రంతోనే సంపూర్ణమవుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుదాం. ధన్యవాదములు.